అలాగే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఎమ్మిగనూరు అశేష జనవాహినికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా పాదాభివందనం సమర్పించుకుంటూ, ముఖ్యంగా మీ అందరి నోట్లో నాలుకై మీ అందరి బాగోగుల్ని చూసుకుంటూ ఏ ఒక్క సంక్షేమ పథకం మిస్ కాకుండా ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మాన్ని చేరే విధంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ఏ ఒక్కటి మిస్ కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి చేరవేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అత్యంత కీలక భూమిక పోషిస్తున్నటువంటి పెద్దలు చెన్నకేశవరెడ్డి అన్నకి నమస్కరించుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఎవరి నోటిని విన్నా మా నమ్మకం జగనన్నే అంటున్నారు. ఎందుకు? ఇంతకు ముందు వచ్చినటువంటి వాయిస్, ఇంతకు ముందు పరిపాలించినటువంటి మా చిత్తూరు జిల్లా జిత్తుల మారి నక్క చంద్రబాబు నాయుడు గారు నక్క ఏ విధంగా అయితే తప్పించుకుంటుందో అదే విధంగా ఇచ్చినటువంటి హామీల నుంచి ఎప్పుడూ తప్పించుకుంటూ వెబ్సైట్లో ఉన్నా కూడా దాన్ని మాయం చేస్తూ ప్రజలకే అండగా ఉండరు. కానీ కేవలం పెత్తందారులకి, కార్పొరేట్ వ్యవస్థలకే రాష్ట్ర సంపదనంతా దోచిపెట్టాడు. కానీ 2019లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీ అందరి చేత ఆశీస్సులు పొంది మీ అందరి ఆశీస్సులతో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత జూన్ 2019 నుండి 2023 జూన్ వరకు దాదాపుగా 4,68,000 కోట్ల రూపాయల యొక్క ఈ రాష్ట్ర సంపదని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి వారి ఇంటి గుమ్మానికే చేర్చడం జరిగింది. అలాగే ఏ సమాజమైనా అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్లాలంటే ఆ సమాజం యొక్క ఆరోగ్యం చాలా జాగ్రత్తగా బాగా ఆరోగ్యంగా ఉండాలి ఆ సమాజంలో ప్రజలంతా కూడా. అదే ఆ సమాజంలో ఉండే ప్రజలందరూ కూడా బాగా చదువుకొని ఉండాలి. ఈ రెండింటిని ప్రధానంగా తీసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజెస్ దగ్గర నుంచి మన ఇంటి ముందుకు వస్తున్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ వరకు ప్రతిదీ పకడ్బందీగా నిర్వహిస్తూ మన ఆరోగ్యాన్ని తన బాధ్యతగా తీసుకొని చేస్తూ, అలాగే ఈ దేశంలోని అత్యంత పటిష్టమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ మీద దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలని నాడు నేడు ద్వారా, అలాగే ఇంగ్లీష్ మీడియంని, అలాగే వాళ్ళ యొక్క పౌష్టికాహారంలో ఎక్కడ లోపాలు జరగకుండా చూసుకుంటూ వాళ్ళ భవిష్యత్తుకి గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 10 కాలాల పాటు మీ ఆశీర్వాదాలు ఉంటే ఈ సమాజం అభివృద్ధిలో దూసుకెళ్తుంది. అన్ని వర్గాలకి, కులాలు, మతాలు, ప్రాంతాలతో భేదం లేకుండా మన రాష్ట్రాన్ని అత్యున్నత శిఖరంలో నిలబడగల సమర్థుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కావున మనందరం సంఘటితమై ఖచ్చితంగా ఇంతకు ముందు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీని చెన్నకేశవరెడ్డి అన్నకు అందించి జగనన్నను ఆశీర్వదించాల్సిందా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.